అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకట్రావుని, doctor Dades Ayur and Nature Cure ఫౌండర్ని. మన ముందు ఇప్పుడు ఏగిస, పెద్ద ఏగి, ఏగిస. ఈ ఏగిస చెట్టు అమోఘమైనటువంటి చెట్టు, వృక్షం అవుతుంది, పెద్ద వృక్షమే. ఇక్కడ చిన్న కనబడింది, కొద్దిగా ఎండిపోయినట్టుగా ఉంది ఇది. కానీ ఇది ఎండిపోయిందా జీవంతో ఉందని చెప్పేసి చిన్న టెస్ట్ ఇక్కడ మనం చేయటం జరిగింది. ఇది ఇట్లా గాయపరిస్తే ఫస్ట్ తెల్లగానే ఉంటుంది, గాలి తగలంగానే ఇట్లా రక్తంతో కూడుకొని అసలు ప్రసరణ జరిగి, అంటే మనకి ఏదన్నా శరీరంలో ఏదో ఎక్కడన్నా దెబ్బలు తగిలి వాపు ఉబ్బు జరిగినప్పుడు కానీ, లేదా ఎముకలు ఇరిగి అక్కడ ఇన్ఫెక్షన్గా అయిపోయి విపరీతమైనటువంటి వాపులు వచ్చినటువంటి కూడా మనం ఈ ఏగిసను వాడతాం. ఈ ఏగిస ప్రధానంగా వాపులని, తర్వాత శరీరం డ్యామేజ్ అయినటువంటి ఎక్కడెక్కడ శరీరంలో ఎక్కడ డ్యామేజ్ అయినా కూడా ఇది పునరావృత్తి, అంటే ఆ ఇన్ఫెక్షన్ తగ్గించి అక్కడ ఉన్నటువంటి ఆ ఇన్ఫెక్షన్ అంతా తగ్గించి నార్మల్గా అక్కడ పూర్తిగా నార్మల్ అయిపోయే విధంగా ఈ ఏగిసను మనం వాడుతూ ఉంటాం. ఈ ఏగిస వల్ల షుగర్ వ్యాధి, డయాబెటిక్ తోటి బాధపడుతున్న వాళ్ళు కనుక ఈ ఏగిస 41 రోజు కనుక తీసుకుంటే ఈ బెరడుని షుగర్ పూర్తిగా నిర్మూలన అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఈ ఏగిస వల్ల. ఇది అవయవాలని సమృద్ధిగా, అంటే ఎటువంటి ప్రాబ్లం, వాపు, ఉబ్బు, నీరు ఎట్లాంటివి రక్తంతో కూడినటువంటి బాగా ఇన్ఫెక్షన్ అయినటువంటి వాటిని అన్నిటిని కూడా ఏగిస బెరడు చాలా ఉపయోగపడుతుంది. అమోఘమైన చెట్టు పెద్ద ఏగిస. దీని ఆకులు మన రేళ్ళ చెట్టు లాగానే ఉంటాయి. రేళ్ళ ఆకులు, రేళ్ళ చెట్టు మన విరోచన కారికి వాడుతాం కదా, ఆ విధంగా ఉంటుంది. కానీ దీనికి ఒక డిఫరెన్స్ ఏంటంటే ఆ రేళ్ళ చెట్టు ఏమో పక్క పక్క ఆకు వస్తుంది, కానీ దీనికి పెద్ద ఏగిసకి ఏమవుతుంది, ఇక్కడ ఒక ఆకు, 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 ఇట్లా ఈ విధమైనటువంటి మెట్లలాగా ఒక కాలు అటు ఒక కాలు ఇటు వేసినట్లుగా మాదిరిగా ఈ ఆకు వస్తుంది మనకి. ఇది పెద్ద ఏగిస, చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ ఒక్క చెట్టు చాలు మన ఆరోగ్యాన్ని సంపూర్ణంగా మనం నయం చేసుకోవడానికి ఈ చెట్టు యొక్క బెరడు చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి మూలికలన్నీ కూడా, మొక్కలన్నీ కూడా, వృక్షాలన్నీ కూడా సంరక్షించుకొని, గుర్తుపట్టి, అవగాహన తెచ్చుకొని ఈ మొక్కలను కనుక మన పరిసర ప్రాంతాల్లో నాటుకున్నట్లయితే మనం ఎక్కడికో వెళ్ళి తాపత్రయపడాల్సిన పని లేదు. శుభ్రంగా ఈ కషాయం తీసుకున్న బెరడు తీసుకొని పౌడర్ చేసుకొని నిర్భయంతరంగా వాడుకోవచ్చు. జీవం పోసుకుంటుంది శరీరం అంతా కూడా. ఎక్కడ చీము రక్తము గడ్డగట్టిపోయి విపరీతమైనటువంటి ఇన్ఫెక్షన్స్ గురైనా కూడా వాపులు, ఉబ్బులు, నొప్పులు అన్నిటిని నివారిస్తుంది ఏగిస. నమస్కారం.